శ్రీ గురుభ్యో నమః. గత సంచికలో మనం లలితా సహస్రనామం ఏ విధంగా నేర్చుకోవాలి, ఎలా చదవాలి అన్న విషయాలు చూసాం. మరి ఈ సంచిక నుండి మరి ఆ నామాలు ఎలా నేర్చుకోవాలి, ఎలా చదవాలి అన్నది క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మనందరికీ తెలుసు ఇది అనుష్టుప్ ఛందస్సులో ఉంది అని. అస్య శ్రీ లలితా సహస్రనామ స్తోత్ర మహామంత్రస్య వశిన్యాది వాగ్దేవత ఋషయ. దీన్ని ఎవరు రాశారయ్యా అంటే వశిన్యాది వాగ్దేవత ఋషులు దీన్ని రాయడం జరిగింది. అనుష్టుప్ ఛంద, అనుష్టుప్ ఛందస్సులో ఉన్నట్టి ఛందస్సు, ఆ ఛందస్సు ద్వారా తీసుకున్నట్టి సహస్రనామాలు ఇవన్నీ కూడా. శ్రీ లలితా మహాపరాభట్టారిక. మహాపరాభట్టారిక అంటే పరా అంటే పరదేవత అని అర్థం, అంటే ఉన్నత స్థానంలో ఉన్న దేవత కాబట్టి మహాపరాభట్టారిక. ఏం బీజం, క్లీన్ శక్తి, సౌంకీయకం, శ్రీ బీజాక్షరాలు అంటే ఏమనే బీజాక్షరం శక్తి, ఐం హ్రీం అనే క్లీం అనే బీజాక్షరం అవన్నీ కూడా. ఏం బీజం బీజం, ఏం అనేది బీజం అని, క్లీం అనేది శక్తి అని, సౌం అనేది కీలకం అంటే మూలం. అలా ఆ బీజాక్షరాలతో కూడుకున్నది అని. అలా ఆ అమ్మవారు మమ చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థే. చతుర్విధ ఫలపురుషార్థాలంటే ధర్మము, అర్థము, కామము, మోక్షం, ఇవన్నీ కూడా చతుర్విధ ఫలపురుషార్థాలు అంటారు. ఆ ఫలపురుషార్థాలన్నీ కూడా మనం అమ్మవారి దగ్గర నుంచి పొందడానికి జపే వినియోగ అని ప్రారంభం చేస్తాం. చేసి ఎవరైతే ఉపదేశం ఉంటుందో వాళ్ళు చక్కగా అంగన్యాస కరన్యాసం చేసుకుంటారు. లేని వారు చక్కగా ఇక్కడ నుండి ఆ ధ్యాన శ్లోకం ఏదైతే ఉందో ఆ ధ్యాన శ్లోకం నుంచి ప్రారంభం చేయడం జరుగుతుంది. ధ్యానము అన్నదానికి మనం చాలాసార్లు అర్థం తెలుసుకున్నాం. ఆ భగవంతుని రూపాన్ని, ఆ శ్లోకంలో వచ్చే రూపం ఏదైతే ఉందో దాన్ని మన కళ్ళ ముందు భావన చేయడమే ధ్యానం. అది ఏ దేవత అయినా సరే ఆ దేవతను ఆ శ్లోకంలో వచ్చే ఏదైతే ఉంటుందో ఆ శ్లోకంలో వచ్చే దానికి అర్థం తెలుసుకొని దాని ముందు మన కళ్ళ ముందు భావన చేసుకోవడమే ధ్యానం. అలా ఇందులో మొట్టమొదటి ధ్యాన శ్లోకం ఏ విధంగా ఉంది? సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆభీర వక్షోరుహాం పాణిభ్యామలిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్న ఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. ఇది మొదటి శ్లోకం. ఏమని చెబుతున్నారు? సింధూరారుణ విగ్రహాం, అమ్మవారి ఏ విధంగా ఉందో అమ్మవారి వర్ణం గురించి చెబుతున్నారు. సింధూర అరుణ, అంటే అప్పుడే ఉదయిస్తున్న సూర్యుడు ఏ విధంగా ఉంటాడు? సింధూరం, కాషాయ రంగు, ఎరుపు రంగు కలిపి ఏ విధంగా ఉదయిస్తుంటాడో సూర్యుడు, అలా అమ్మవారి తేజస్సు వర్ణం అనేది ఆ విధంగా ఉందట. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం. అంతకుముందు కూడా అక్కడ నవరాత్రుల్లో చెప్పుకుందాం, అమ్మవారికి కూడా మూడు కళ్ళు మూడు నేత్రాలు ఉంటాయి. ఏతత్తే వచనం సౌమ్యం లోచనత్రయ భూషితం పాదున సర్వభూతేభ్యః కాత్యాయని నమోస్తుతే అని మూడు నేత్రాల ద్వారా ముల్లోకాలను మూడు కాలాల పాటు రక్షిస్తుంది కాబట్టి అమ్మవారికి మూడు నేత్రాలు ఉన్నాయి అని చెప్పేసి మనం ఇంతకుముందు చెప్పుకున్నాం అక్కడ నవరాత్రుల లోపల. కాబట్టి సింధూరారుణ విగ్రహాం త్రినయన మాణిక్య మౌలి స్ఫురత్, మాణిక్య మౌలి స్ఫురత్, మౌలి చంద్రమౌళి, ఏ విధ ఎటువంటి చంద్రమౌళి? మాణిక్య మౌలి స్ఫురత్ తారానాయక శేఖరాం. తారలన్నీ ఎవరు తారానాయకుడు? చంద్రుడు. ఇరవై ఏడు బాకీ ఇరవై ఏడు మంది భార్యలు, అందులో రోహిణి ప్రధానమైన భార్య అని చెప్పుకుంటూ ఉంటాం కదా చంద్రుడికి. అటువంటి ఎటువంటి చంద్రుడు మళ్ళీ అష్టమి చంద్ర విభ్రాజ, అటువంటి చంద్రుడిని అమ్మవారు ధరించి ఉన్నాడు. మనం బాగా చేసుకోవాలి ధ్యానం చేస్తున్నప్పుడు. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌలీస్ఫురత్ మనకు ఆ ధ్యాన శ్లోకం కళ్ళ ముందు తిరగాలి. ఏ విధంగా ఉంది అమ్మవారి తేజస్సు అన్నప్పుడు సింధూరారుణ విగ్రహం. అలాగే మా సింధూరారుణ విగ్రహం త్రినయనం, అమ్మవారికి మూడు నేత్రాలు ఉన్నాయి. ఆ భావన ఆ రూపం అనేది కళ్ళ ముందు కనిపిస్తే దాన్ని ధ్యానము అంటారు. అలా ఖచ్చితంగా ధ్యానం చేస్తే అమ్మవారు ఖచ్చితంగా మనల్ని కరుణిస్తుంది అని. ఏ దేవత అయినా సరే ఆ ధ్యానం అనేది చేస్తున్నప్పుడు, ఆ శ్లోకం అనేది చెబుతున్నప్పుడు మనం దాన్ని భావన అనేది లోపల చేసుకోగలగాలి. సింధూరారుణ విగ్రహం త్రినయనాం మాణిక్య మౌలిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీయ వక్షోరుహాం. స్మితముఖీం చక్కగా చిరుమందహాసం చేస్తూ కనిపిస్తున్న అమ్మవారు, ఆపీన వక్షోరుహం చక్కగా స్థాద్వయం కలిగి ఆపీన వక్షోరుహాం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌలిస్ఫుర తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యామలి పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం. అంటే పాణిభ్యామది పూర్ణరత్న చషకం, చక్కగా ఎర్రని అరుణారుణ కాంతులతో ప్రకాశిస్తున్న చేతులు చేతివేళ్ళు. పాణిభ్యామలి పూర్ణరత్న చషకం రక్తోత్పలం బిభ్రతి, చక్కని ఎర్ర అరుణవర్ణం ఎర్ర ఎరుపు రంగుతో మెరుస్తున్నట్టి పాదాలు. బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణ, ఎటువంటి పాదాలు? సౌమ్యాం, అమ్మవారి రూపం సౌమ్యంగా ఉంది. అదేవిధంగా రత్న ఘటస్థ రక్తచరణం, ఎర్రని అమ్మవారి ఈ విధంగా ఎందుకు ఇలా ఎర్రగా ఉన్నాయి అమ్మవారి పాదాలు అంటే దేవాసుర నమస్కృతాయి నమః అమ్మవారు కదా. దేవతలందరూ కూడా నమస్కరిస్తూ ఉంటే దేవతల పైన ఏముంటాయి? కిరీటాలు ఉంటాయి. కిరీటాల పైన ఏముంటాయి? మణులు ఉంటాయి. ఆ మణుల యొక్క కాంతి అమ్మవారి పాదాలపై పడ్డప్పుడు, అంటే వాళ్ళు నమస్కరించినప్పుడు ఆ పాదాల కాంతి అమ్మవారి కాలి వేళ్ళపై గోర్లపై పడ్డప్పుడు అవి ఏ విధంగా ఉన్నాయి? రత్న ఘటస్థ రక్తచరణ, చక్కగా ప్రకాశవంతంగా అరుణారుణ కాంతులతో రత్నాలతో పూజకబడినట్టుగా చక్కగా మెరుస్తూ ఉన్నాయి. అటువంటి రూపం మనం భావన చేసుకోగలిగారు. సింధూరారుణ విగ్రహాం త్రినయనా మాణిక్య మౌళిస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితమికీం ఆపీనవక్షోరుహాం పాణిభ్యాం అధిపూర్ణ రత్న చషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్న ఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. అటువంటి అంబికను ధ్యాయేత్, పరాంబికను నేను ధ్యానం చేస్తున్నా. ఇది మొదటి శ్లోకం. అలా రెండవ శ్లోకం ఇచ్చారు. ఏమిచ్చారు? అరుణాం కరుణా తరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణ చాపహస్తాం అనిమాదివిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ. ఇది రెండవ శ్లోకం. ఏమంటున్నారు? అరుణాం కరుణా తరంగితాక్షి, ఇంతకు చెప్పినట్టే అదే. ఇని సింధూరాను విగ్రహం అన్నారు కదా, ఇక్కడ అరుణాం కరుణా తరంగితాక్షి, ఆ అమ్మవారి అరుణమయ ఆ ఏదైతే సింధూరారుణ విగ్రహంతో ఉన్న అమ్మవారి ఏ విధంగా ఆ అమ్మవారి తేజస్సు కరుణ, కరుణ అనే కరుణ ద్వారా, ఆ కరుణ అనే కన్నుల ద్వారా అరుణాం కరుణ తరంగిత అక్షీం, అక్షీం అంటే కన్నులు, కరుణ రసంతో కూడిన అమ్మవారి కన్నుల ప్రసరణ మనపైన విలసిల్లాలట. అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాప హస్తాం. నాలుగు చేతుల్లో ఏమేమి పట్టుకుందో చెబుతున్నారు. ధృత పాశ అంకుశ పుష్పబాణ చాప హస్తాం, ఇవన్నీ నాలుగు చేతుల్లో ధరించి అరుణాం కరుణా తరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణ చాప హస్తాం అనిమాదివిరావృతాం మయూకై. చుట్టూ ఏమున్నాయి? అనిమాది సిద్ధులు. మనం చాలాసార్లు చెప్పుకున్నాం అష్టసిద్ధులు. ఆ సిద్ధులన్నీ కూడా అమ్మవారి చుట్టూ ఉంది. అనిమాది విరావృతాం మయూకై అహమిత్యేవ విభావే భవాని. అటువంటి అమ్మవారిని నేను ఈ విధంగా ధ్యానం చేస్తున్నాను. భవాని, గౌరి యొక్క భార్య కాబట్టి భవాని. ఇక్కడ నామాలన్నీ కూడా లలితా సహస్రనామాల్లో శివుడికి అనుగుణంగానే నామాలన్నీ వస్తూ ఉంటాయి, మనం గమనిస్తూ ముందు కొంచెం చూస్తూ ఉంటాయి. అలా ఇంకొక శ్లోకం ఏం చెప్పినారు? అరుణా కరుణా తరంగితాఖ్యం దుర్గ పాశాంకుశ పుష్ప యథాభవస్థ మహిమాది విరాపతా మయూకై ఆమిత్యే విభావే భవానీ ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనా. ఎవరిని ధ్యానిస్తున్నానో పద్మాసనంలో ఉన్న అమ్మవారు. దేవతలందరికీ కూడా పద్మాసనంలో ఉంటారని చెప్పుకుంటూ ఉంటాం కదా, తామర పువ్వు లోపల కనిపిస్తుంటారు. ధ్యాయే పద్మాసనస్థాం వికసిత వదనాం. ఈ విధంగా ఉంది, పద్మంలాగా వికసించిన పద్మం లాంటి మొహం ఉంది, పద్మం పైన కూర్చొని ఉంది. ధ్యాయే పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయ కాక్షీం హేమాభాం.
పీత వస్త్రాం బంగారు ఛాయను కలిగి ఉంది. హేమాభాం పీత వస్త్రాం చక్కని ఇటు పీతాంబరాలు ధరించి ఉంది. హేమాభాం పీత వస్త్రాం కరకలిత లసద్ధేమ పద్మాంబరాంగి, చేతుల్లో కూడా చక్కని పద్మాలు ధరించి ఉంది. ఇక్కడంతా పద్మమై ఉంది గమనించి చూస్తే. కాబట్టి ఆ పద్మాలతో కూడిన అమ్మవారిని మనకి ఈ శ్లోకం కూడా ధ్యానం చేస్తూ ఉంటే పద్మాలతో పద్మం పైన ఉండి పద్మం మంది ముఖము కలిగి చేతుల్లో కూడా పద్మాలు ధరించి ఉన్న అమ్మవారు మనకు కనిపించాలి ఈ శ్లోకం ధ్యానిస్తూ ఉంటే. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసిత వదనాం పద్మపత్రాయతాక్షీం, కనురెప్పలు కూడా పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితల సద్ధేమ పద్మాంబరాంగి సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రదాత్రి. ఇది పూర్తి శ్లోకం. ఇక్కడ దాకా మనం పద్మపత్రాయతాక్షీం సర్వాలంకారయుక్తాం, అన్ని రకాల ఆభరణాలు ఎక్కడెక్కడ ఏ ఆభరణం ధరించాలో ఆభరణాలన్నీ కూడా ధరించి సర్వాలంకారయుక్తాం సతతమభయదాం, ఎల్లకాలం కూడా ఎల్లవేళలా కూడా అభయహస్తము చూయిస్తూ మనందరినీ కూడా రక్షిస్తూ సతతం అభయదాం భక్తనమ్రాం భవానీ, భక్తులందరినీ కూడా భక్తులలో వినమ్రత భక్తి అవన్నీ కూడా పెంచే విధంగా భక్తనమ్రాం భవానీ శ్రీ విద్యాం, శ్రీ విద్యకు అధిదేవత శ్రీ విద్య. శ్రీ విద్య అంటే అమ్మవారి యొక్క ఏదైతే ఉందో అమ్మవారిని ఉపాసన చేసే అదొక క్రమం, దాన్ని శ్రీ విద్యోపాసన అంటారు. అమ్మవారిని నామంతో కూడా శ్రీ విద్య అని చెబుతూ ఉంటారు. శ్రీ విద్యాం శాంతమూర్తిం, ఏ విధంగా ఉందమో శాంతమూర్తిం సకల సురనుతాం, సకల సురనుతాం దేవతలందరి చేత కూడా నమస్కరించబడేటువంటి శక్తి కలిగిన అమ్మవారు, దేవతలందరూ కూడా నమస్కరించేటి అమ్మవారు. సకల సురనుతాం సర్వ సంపత్ప్రదాత్రీం, సర్వ సంపదలు కూడా ధాత్రీం ఇచ్చేది, అన్ని రకాల సంపదలను ఇచ్చే అమ్మవారిని నేను ధ్యానం చేస్తున్నాను అని ఈ యొక్క శ్లోకానికి అర్థం. ఇంకా శ్లోకం ఏముందండి? సకుంకుమ విలేపన మలికచుంబి కస్తూరికాం సమంద హసితేక్షణ సచరజాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్య భూషోజ్వలాం జపాకుసుమ భాసురో జపవిదో స్మరేద్ధంబికాం. ఇది చివరి శ్లోకం. దీని తర్వాత నామాలు అనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. సకుంకుమ విలేపన, అమ్మవారి రూపము ఏ విధంగా ఉందో ఇంతకు సింధూరం అన్నాడు, ఇక్కడ కుంకుమ వర్ణంలో అన్నాడు. అలా ధ్యానించినప్పుడు అక్కడ సింధూర వర్ణంలో ధ్యానం చేయాలి, ఇక్కడ ధ్యానించినప్పుడు కుంకుమ వర్ణంలో ధ్యానం చేయాలి. సకుంకుమ విలేపన మలికచుంబి కస్తూరిక, కుంకుమ విలేపనంతో కుంకుమ రంగు వర్ణంతో కనిపిస్తున్న అమ్మవారిని ధ్యానం చేయాలి. మలికచుంబి కస్తూరిక, మలికచుంబి కస్తూరిక అమ్మవారి చేతిలో ఉన్న ఆ కస్తూరి పుష్పాల దగ్గరికి తేనెటీగలు వచ్చి వాలుతున్నాయి. సమంద హసితేక్షణ, సమంద హసితేక్షణ అంటే మందహాసం చేస్తున్నట్టు మొహము కలిగి అటువంటి కన్నులు కలిగినట్టు అమ్మవారు. సమంద హసితేక్షణాం సచరచాప పాశాంకుశాం, ఇంతకుముందు చెప్పిన పాశము అంకుశం కలిగింది. సచరచాప పాశాంకుశాం అశేష జనమోహిని. ఏం చేస్తుంది అమ్మవారు? ఏం చేస్తారు? నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు కలిస్తే ఒక లలితా సహస్రనామ పారాయణమో లేదంటే అమ్మవారి పూజ జరుగుతుందంటే అక్కడికి అందరూ కూడా వచ్చి అక్కడే తిష్ట వేసుకుని అక్కడే కూర్చొని పారాయణమో కుంకుమార్చనో ఏదో ఉంటుంది చేసుకుంటూ ఉంటారు. అంటే ఏం చేస్తుంది అమ్మవారు? అశేష జన మోహిని, అందరినీ కూడా ఆకర్షింపజేసి అక్కడ వచ్చి పూజ పెడుతుంది మనందరినీ కూడా పావనం చేయడానికి. అశేష జనమోహిని, ఎక్కడ నలుగురు ముత్తైదువులు కనిపించినా, ఎక్కడ నలుగురు ఆడవాళ్ళు కనిపించినా అక్కడ పూజ జరుగుతున్నట్లయితే అక్కడ వచ్చి అందరూ పసుబొట్టో లేదంటే పూజనో పునస్కారమో చేసుకుంటూ అమ్మవారి అనుగ్రహం పొందుతున్నారు. కాబట్టి ఏమంటున్నారు? అశేష జనమోహిని అరుణమాల్య భూషోజ్వల, ఎర్రని మాల్య ఎర్రని దండలు కలిగి మాల్య భూషోజ్వల అటువంటి దండల చేత హారాల చేత శోభింపబడుతున్న అమ్మవారు అని. అరుణమాల్య భూషోజ్వలాం జపా కుసుమ భాసురౌ జప విధౌ స్మరే దంబికా. అటువంటి కుసుమాలు జపా కుసుమ భాసురౌ ఆ పుష్పాలు, అటువంటి పుష్పాలు చక్కని గుబాళించే వాసన కలిగిన పుష్పాలు కలిగి శిరస్సున ధరించిన అమ్మవారు, అటువంటి అమ్మవారిని నేను ధ్యానిస్తున్నాను. ధ్యాయే పరాం అంబికాం సకుంకుమ విలేపనాం అధిక చుంబి కస్తూరికాం సమందాసితేక్షణాం సచరజాప పాశాంకుశాం అశేషజనమోహిని అరుణ మాల్య భూషోజ్వలాం జపా కుసుమ భాసురౌ జపవిధౌ స్మరే దంబికాం. అది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో దాదాపుగా మనం అమ్మవారిని పూర్తిగా పైనుండి కూడా శిరస్సు పై నుండి పాదాల వరకు కూడా అమ్మవారి రూపం మనకు కనిపించేటట్టుగా భావన చేయడమే ఈ ధ్యానం. ఈ ధ్యానమే మనకు ఈ లలితా సహస్రనామాలకి మూలం. కాబట్టి ఈ ధ్యానం అనేది చక్కగా చక్కగా మనం లోపల నింపుకున్నట్లయితే ప్రతి నామం ఇంకా చక్కగా బాగా అర్థమవుతుంది. ఏ దేవత అయినా అంతే, ఆ ధ్యానమే మూలం. దాన్నే భగవంతుని రూపాన్ని దర్శించలేం మనం. మనం లౌకికమైన జీవితం లోపల ఋషులు మునులు దర్శించినట్టుగా మనము ఆ దేవతామూర్తులను మనం దర్శించలేం. కాబట్టి ఋషులు మునులు ఏం చేసినారు? ఆ వాళ్ళు చేసిన దర్శనం ఏదైతే ఉందో ఆ దర్శనంను మనకు స్తోత్ర రూపంలో ఇచ్చినారు. ఆ స్తోత్ర రూపంలో ఇచ్చిన దర్శనాన్ని మనము ధ్యాన రూపంలో గనక భావన చేసుకున్నట్లయితే భావనా మాత్ర సంతుష్టాయి నమః అని అమ్మవారి నామం ఉంటుంది. కేవలం ఆ భావన చేత అమ్మవారు సంతుష్టి పొందుతుందట, సంతోషం చెందుతుందట. మనం ఎంత బా చక్కగా భావన చేసుకుంటున్నామో ఆ భావన ద్వారానే అమ్మవారు సంతృప్తి చెందుతుంది. కాబట్టి ఏ దేవత పూజకైనా ధ్యానమే మూలం. అలాగే అమ్మవారి పూజలో అమ్మవారి లలితా సహస్రనామం నేర్చుకునే సమయం లోపల ముందుగా మనకు కావాల్సింది ఏంటంటే ఏకాగ్రత.
శ్రద్ధ అనేది కుదరాలి కాబట్టి ఆ ఆ ఏకాగ్రత శ్రద్ధ అనేది కుదరాలి కాబట్టి ఈ కుదరాలంటే ఏం చేయాలి? అమ్మవారి రూపాన్ని ఏ విధంగా లోపల నింపుకోవాలో ఆయా శ్లోకాలన్నీ కూడా చక్కగా ఇచ్చారు. ఆ శ్లోకాల ద్వారా నేర్చుకోండి. కాబట్టి ఒకసారి చక్కగా అందరం మనందరం కూడా నాతో పాటుగా చెప్పే ప్రయత్నం చేయండి ముందు నుండి కూడా. ఓం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్య మౌళీస్ఫురత్ తారానాయక శేఖరాం స్మితముఖీం ఆపీన వక్షోరుహాం పాణిభ్యాం పరిపూర్ణ రత్నచషకం రక్తోత్పలం బిభ్రతి సౌమ్యాం రత్నఘటస్థ రక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశ పుష్పబాణచాపహస్తాం అనిమాదివీరామృతాం అయూకై అహమిత్యేవ యుభావయే భవానీ ధ్యాయే పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీ సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీ శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రి సకుంకుమ విలేపనా మలికచుంబి కస్తూరికా సమంద హసితేక్షణాం సచరచాప పాశాంకుశాం అశేష జనమోహినీం అరుణమాల్య భూషోజ్వలా జపాకుసుమ భాసురౌ జపవిధౌ స్మరేద్ధంబిక. ఇది ధ్యానం, ధ్యానం చేయవలసిన విధానము. ఇక్కడ నుండి ఏం చేస్తాం? నామాల్లోకి వెళ్తాం. వెళ్ళే ముందు ఏం చేస్తాం? ముందుగా అమ్మవారికి పంచోపచారాలు సమర్పణ చేస్తాం. కుంకుమార్చన చేసే సమయంలో కానీ, పారాయణ చేసే సమయంలో కానీ భావన మాత్రం సంతుష్టాయేమ. ఇప్పుడు ఆ రూపం అంతా భావన చేసా, ఆ రూపానికి ఏం చేస్తున్నాము? లంపృతి తత్వాత్మికాయే గంధం పరికల్పయామి. కళ్ళు మూసుకొని భావన చేసి గంధం పరికల్పయామి, గంధం ఇస్తున్నా. పంచోపచారాలు ఇంకా కొంచెం చెప్పుకున్నాము. పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి. భావన పారాయణం చేస్తే భావన, లేనట్లయితే కేవలం పూజ చేస్తున్నట్లయితే పూజలో ఈ క్రియలు చేయాలి. బా ధూపం ప్ర పరికల్పయామి, దీపం పరికల్పయామి, గంధము పుష్పము ధూపము దీపము నైవేద్యం పరికల్పయామి అని చెప్పి అక్కడి నుండి మనము లలితా సహస్రనామాలు ఏవైతే ఉన్నాయో వెయ్యి నామాల్లోకి వెళ్ళి ఆ వెయ్యి నామాల్లో ఒక్కొక్క నామాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ ధ్యాన శ్లోకం అందరూ కూడా చక్కగా అమ్మవారి రూపాన్ని మనసులో నింపుకొని పదే పదే ధ్యానించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. శ్రీమాత్రే నమః.